హాయ్ అండి, నమస్తే అందరికీ. ఇవాళ మన రెసిపీ వచ్చి కొత్తిమీర టమాటాతో పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఈ కొత్తిమీర టమాటా పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. దీనికోసం అయితే కట్ చేసిన టమాటా ముక్కలు తీసుకోవాలి, బాగా ముగ్గినవి. అలాగే కొత్తిమీరని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. జీలకర్రను తీసుకోవాలి ఒక రెండు టేబుల్ స్పూన్లు. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలను కూడా తీసుకోవాలి. ఇవి వీటికి కావాల్సిన పదార్థాలు. అండ్ తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి జీలకర్రను వేసుకోవాలి. ముందుగా రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. జీలకర్ర ఇలా చిటపటలాడినప్పుడు ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా మనం ఎండుమిర్చి వేసి చేస్తే కొత్తిమీర పచ్చడి చాలా బాగుంటుంది. పచ్చిమిర్చితో కూడా చేస్తారు, కానీ ఎండుమిర్చి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు చిల్లుల గరిటెతో ఈ ఎండుమిర్చిల్ని అలాగే వెల్లుల్లి రెమ్మల్ని పక్కకు తీసుకొని జీలకర్రను అలా వదిలేసినా పర్వాలేదు, తీసేసినా పర్వాలేదు. ఇలా మొత్తం అన్నింటినీ వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అండ్ తర్వాత ఇందులో ఆయిల్ సరిపోలేనట్లు అనిపిస్తే ఇంకో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. సరిపోతుంది అనుకుంటే కొత్తిమీరని అయితే ఇందులో వేసేసుకోవాలి. కడిగి పక్కన పెట్టుకున్నటువంటి కొత్తిమీరని అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెంగా ఇలా వేసుకుంటే మనకి వేస్తున్నప్పుడే ఇది మెల్ట్ అయిపోతుంది నూనెలో త్వరగా. ఇలా కొంచెం కొంచెంగా వేసి గరిటెతో కలుపుకోవాలి. ఇలా ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయింది కదా. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోనే ఇంకా కొత్తిమీర పక్కకు తీయకుండా ఇందులోనే టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. టమాటాలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. టమాటాలు వేసిన తర్వాత ఈ టమాటాలు త్వరగా మగ్గడానికి ఇప్పుడే రుచికి తగినంత ఉప్పును కూడా ఇందులో వేసేసుకొని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మగ్గించుకుంటే మనకి టమాటాలు అనేవి బాగా మగ్గిపోతాయి. సిమ్ని హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. చూడండి, టమాటాలన్నీ ఇలా మగ్గిన తర్వాత మూత తీసి గరిటెతో కలుపుతూ వాటర్ మొత్తం ఆవిరైపోయే వరకు, ఇందులో వాటర్ ఏమీ లేకుండా అయ్యేంత వరకు ఇలా గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. ఇంకా మూత తీసేస్తే ఆవిరి వాటర్ త్వరగా ఆవిరైపోతుంది.
ఇలా గరిటెతో కలుపుతూ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే త్వరగా వేగిపోతాయి. చూడండి, ఇలా వాటర్ మొత్తం పోయి ఇలా ఉన్నప్పుడు దించేసుకొని ఇప్పుడే ఇందులో చింతపండుని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇందులో వేసుకొని అలా వేడి మీద ఉన్నప్పుడే పక్కన ఉంచితే చింతపండు కాస్త మెల్ట్ అవుతుంది ఇందులో. ఇది పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్రను వేసుకొని ముందైతే వీటిని మిక్సీ పట్టుకోవాలి ఫైన్ పౌడర్ లాగా. బాగా చల్లారాక మిక్సీ పడితేనే ఇవి బాగా పౌడర్ అవుతాయి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి మనం టమాటా కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి వేసుకొని ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు కొంచెం కొంచెంగా వేసుకొని మనం ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. పోపు కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటలాడుతూ ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చడిలో వేసేసుకోవాలి. ఇంతేనండి, ఫైనల్గా అయితే పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో తప్పకుండా లైక్ అయితే చేసి వెళ్ళండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.